Z B nine news కి స్వాగతం. మిలాద్-ఉన్-నబీ ర్యాలీ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి మంచిర్యాల జోన్ల పరిధిలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తెలిపారు. ఈ రోజు పెద్దపల్లి పట్టణంలో సిపి సందర్శించి ముస్లిం సోదరులు నిర్వహించిన ర్యాలీ కోసం ఏర్పాటు చేసిన బందోబస్తు ఏర్పాట్లను పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్ ఇతర పోలీస్ అధికారులతో కలిసి సిపి పరిశీలించి ప్రశాంతమైన వాతావరణంలో ర్యాలీ నిర్వహించాలని సూచించారు. రెండు రోజుల కిందట శాంతియుత వాతావరణంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పోలీసులు సక్సెస్ అయ్యారని, అదే స్ఫూర్తితో మిలాద్-ఉన్-నబీ ర్యాలీలను కూడా శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీస్ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేసి ర్యాలీలు నిర్వహించే నిర్వాహకులతో సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ర్యాలీ తీసే మార్గాలను ముందుగానే తెలుసుకుని ఆ మార్గాల్లో సాధారణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. సిపి వెంట additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Peddapalli A C P G Krishna, Peddapalli C I Praveen Kumar, Peddapalli traffic inspector Anil Kumar, ఎస్ఐలు తదితరులు ఉన్నారు.